స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము డెబ్బది నాలుగవ సర్గ. తన కొడుకు భరతుడు ఎంత దూషించినా కైక మారు పలకలేదు, మౌనంగా ఉంది. భరతుడు తండ్రి మరణాన్ని తలుచుకొని తలుచుకొని ఏడుస్తున్నాడు. తన తండ్రి మరణానికి కారణమైన తన తల్లి కైక అని గుర్తుకు తెచ్చుకున్నాడు భరతుడు. తల్లి వంక తీక్షణంగా చూచాడు. అమ్మా, నీవు తండ్రి గారినే కాదు, నన్ను కూడా మరణించేటట్టు చేశావు. నేను మరణించిన తరువాత నా శవాన్ని, ఈ రాజ్యాన్ని చూసుకుంటూ తీరిగ్గా ఏడుద్దువు గాని నీ కొడుకు మరణిస్తే నీకు దుఃఖం వచ్చిందా? ఏ పాపము ఎరుగని రాముణ్ణి అరణ్యాలకు పంపినప్పుడు ఈ దుఃఖం ఏమైంది? నీ వలన నా తండ్రి అకాల మరణం పొందినప్పుడు ఈ దుఃఖం ఏమైంది? నీకు ఏమి అపకారం చేశాడని నా రాముణ్ణి అడవులకు వెళ్ళమని చెప్పావు? నీవు చేసిన పాపాలకు నీకు నరకమే సరి అయిన గతి. స్వర్గములో నీకు భార్యగా నా తండ్రి పక్కన ఉండే అర్హత నీకు లేదు. ఈ తుచ్చమైన రాజ్యం కోసం నీవు చేసిన పనులు చూస్తుంటే నాకే భయం వేస్తోంది. రేపు నన్ను కూడా ఏమైనా చేస్తావేమో అని భయపడుతున్నాను. నా రాముణ్ణి అడవులకు పంపింది నీవే అయినా, నా తండ్రి మరణానికి కారణం నీవే అయినా, నేనే రాజ్యం కోసం ఇదంతా చేయించానని నాకు శాశ్వత అపకీర్తి అంటగట్టావు. తల్లి తన కుమారుని క్షేమం కోరుతుంది, నీవు మాత్రం నా నాశనాన్ని కోరావు. నువ్వు నా తల్లివి కావు, నా శత్రువుతో సమానం. భర్త మరణానికి కారకురాలవైన నీ వంటి క్రూరురాలైన నా తల్లి అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. నీ మూలంగా కౌసల్యకు సుమిత్రకు కూడా చెడ్డ పేరు వచ్చింది. నీవు ఇక్ష్వాకు వంశమునకే కాదు, నీ తండ్రి అశ్వపతి వంశమునకు కూడా అపకీర్తి తెచ్చిపెట్టావు. మా తాతగారి వంశంలో పుట్టిన రాక్షసివి. నీవు చేసిన పాపపు పనులకు నాకు పితృవియోగము, సోదరుల వియోగము కలిగాయి. ఇన్ని పాపములు చేసిన నీకు నరకము కూడా సరి అయినది కాదు. నీకు మరొక పాపలోకము సృష్టించబడవలెను. నీకు రాముని సంగతి, నా తండ్రి దశరథుని సంగతి తెలియదా? వారు ధర్మము తప్పని వారని, ఆడి తప్పని వారని తెలియదా? వారికి ఇంత ద్రోహం ఎలా చేశావమ్మా? నేను నీ కన్న కొడుకును, నీ శరీరం నాకు పంచి ఇచ్చావు. మరి నాకు ఈ పితృయోగము భాతృవియోగము ఎందుకు కలిగించావమ్మా? తల్లి ప్రేమ గురించి నీకు తెలుసో లేదో నేను చెబుతాను విను. పూర్వము ఒకసారి కామధేనువు తన సంతతిలో పుట్టిన పుత్రుల భూమిని దున్నుతూ సొమ్మసిల్లి పడిపోవడం చూచిందట. అలా పడిపోయిన దూడలను చూచిన కామధేనువు ఏడ్చిందట. ఆ కామధేనువు కంటి నీరు దేవేంద్రుని మీద పడినవట. ఆ కంటి నీరు కామధేనువు అని అనుకున్నాడు దేవేంద్రుడు. వెంటనే దేవేంద్రుడు కామధేనుని దగ్గరకు వెళ్ళాడట. ఇంద్రుని చూచి కామధేనువు ఆయనకు నమస్కరించి ఇలా అంది: దేవేంద్ర, నా పుత్రులైన ఈ వృషభములు కష్టించి పనిచేస్తూ సొమ్మసిల్లి పడిపోయాయి. కానీ దయాజాలి లేని ఆ రైతు వాటిని కర్రతో కొడుతూ తోక మెలితిప్పుతూ బాధ పెడుతున్నాడు. నా కుమారుల దుస్థితి చూసి నాకు కన్నీళ్లు వచ్చాయి. బరువు మోయలేక పడిపోయిన ఆ ఎద్దులు నా శరీరాన్ని పంచుకొని పుట్టాయి. ఎవరికైనా పుత్రులను మించిన ప్రియమైన వస్తువు వేరే ఉండదు కదా అని పలికింది కామధేనువు. అమ్మా, ఈ లోకంలో ఉన్న కోటాను కోట్ల ధేనువులు అన్నీ కామధేనువుల పుత్రులే. కానీ కేవలం రెండు ఎద్దులు బాధపడుతుంటే తట్టుకోలేక కన్నీరు కార్చింది ఆ కామధేనువు. అటువంటిది లేకలేక కలిగిన కన్న కొడుకులను పోగొట్టుకున్న ఆ కౌసల్య, సుమిత్ర నిరంతరము కార్చే కన్నీరు నీకు కనపడలేదా? వారి దుఃఖము నీ మనస్సును కదిలించలేదా? కన్న కొడుకులను కన్న తల్లికి దూరం చేసి వారికి ఏ పాపం చుట్టుకుంటుందో ఆ పాపం నీకు కూడా చుట్టుకుంటుంది. నేను వెంటనే నీవు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తము చేసుకుంటాను. నేను వెంటనే రాముని వద్దకు పోయి ఆయనను అయోధ్యకు తీసుకుని వస్తాను. రామునికి బదులుగా నేను మునివేషము ధరించి అడవులకు పోతాను. అప్పుడు పుత్రవియోగంతో నీవు చేసిన పాపానికి ఫలితం అనుభవిస్తావు. లేకపోతే నీవు కూడా నా వెంట అరణ్యములకు రా. అదీ కాకపోతే ఆత్మహత్య చేసుకుని మరణించు. ఇది తప్ప నీకు వేరు మార్గం లేదు. రాముణ్ణి తిరిగి రాజ్యాభిషిక్తుని చేస్తే గాని నీవు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తము కలగదు అని కోపంతో ఊగిపోతూ తల్లి కైకను శతవిధాలా దూషించాడు భరతుడు. ఆయాసం వచ్చి నేల మీద కూలబడిపోయాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము డెబ్బది నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.